అయిన తర్వాత ఈ తొమ్మిది నెలల్లోనే విద్యాశాఖలో భారీ మార్పులు ఏమైనా కనిపించినాయా? ఇప్పుడు తాజాగా ఆయన చెప్పుకున్నదే నిన్న ఆ, మండలిలో కూడా ఒక లెక్క చెప్పుకొచ్చారు. ఆ, పాఠశాలలకు సంబంధించి కొత్తగా ఎన్ని రాబోతున్నాయి, jagan హయాంలో ఏం చేశారు, మేమైతే ఎట్టి పరిస్థితుల్లో ఆ, పాఠశాలను విలీనం చెయ్యం, పాఠశాలను మార్చం, అవసరమైతే ఇంకా ఆదర్శ పాఠశాలను పెంచుతాం, ఈ లెక్కలు చెప్పుకొచ్చారు. అలాగే ఇప్పుడు యూనిఫామ్లు మారుస్తున్నారు అన్నీ కూడా. ఓకే, చేంజింగ్ అనేది jagan మార్కు కోసం, లేదంటే jagan మార్కు jagan ఫోటోలు ఏమైనా ఉన్నాయి కాబట్టి వాటిని మార్చడానికని అనుకుందాం. ఆ, అంతకు మించి ఆశించిన స్థాయిలో, ఊహించిన స్థాయిలో విద్యాశాఖలో మార్పులు ఏమన్నా చూ- చూస్తున్నామా?
అంటే బేసిక్గా ఈయన ఒక మంచి కాన్సెప్ట్ తీసుకొచ్చారు. ఇదివరకు జగనన్న గోరుముద్ద, జగనన్న పుస్తకాలు, జగనన్న అనే కాన్సెప్ట్ నుంచి ఇప్పుడు jaganకి సంబంధించినటువంటి పేర్లు కానీ ఈవెన్ బాబు పేరు, లోకేష్ పేరు కూడా పెట్టుకోవట్లేదు.
ఆ, అవును, విద్యా కానుక. ఉమ్,
అది మంచి సంస్కృతి.
ఉమ్,
అట్లాగే ఉపాధ్యాయుల బదిలీ లాంటి దాంట్లో ఒక సిస్టంలోకి తీసుకొస్తున్నారు.
అవును. ఉమ్,
అంటే సీనియారిటీలు ఇది పెట్టేసేసి మంచి కాన్సెప్ట్ అది.
ఎస్ ఎస్ అవును. ఉమ్, ఉమ్, అవును.
అట్లాగే ఆ భోజనాలకు కూడా డొక్కా సీతమ్మ పేరు పెట్టారు, అది మంచి కాన్సెప్ట్.
ఉమ్, అవును. ఉమ్,
కాబట్టి ఈయన సంస్కరణ ఈయంది.
ఉమ్, అవును.
టోటల్గా ఇవాళకి ఇవాళ ఈయన చేస్తున్నది తప్పని చెప్పడానికి ఏం లేదు, అన్నీ కరెక్టే. అదే సందర్భంలో గతంతో పోల్చుకున్నప్పుడు అది సరిపోతాయా లేదనేది ఇవాళ చెప్పలేము.
అవును. ఉమ్,
ఇప్పుడు వాళ్ళు నాడు నేడు అని, ఐబీ ఎడ్యుకేషన్ అని, సిబిఎస్ఈ ఎడ్యుకేషన్ అని రకరకాలు చేశారు వాళ్ళు.
ఉమ్, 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 ఉమ్.
అందులో కొన్ని అన్నీ ఒకేసారి చేయడం వల్ల సమస్య కూడా.